ఎనర్జీ ఉంది వాళ్ళకి. సో మేము రావడం, మమ్మల్ని పిలవడం గొప్ప విషయం కాదండి. మంచి నిర్ణయాలు తీసుకోవడం మీ యొక్క గొప్పతనం అది. సో నెక్స్ట్ పాయింట్, ప్రతి వ్యక్తి కోరుకునేది ఏంటంటే భూమి మీద, ఇంక్లూడింగ్ గాడ్, దేవుడు కూడా ఏం కోరుకుంటాడంటే భక్తుడు వచ్చి ఆయన్ని ప్రైజ్ చేయాలని కోరుకుంటాడు. మనిషి ఒక్కడే ప్రపంచంలో సృష్టిలో మాట్లాడేటువంటి శక్తి ఉంది మనిషి ఒక్కడే మాత్రమే. మనిషి కూడా కోరుకునేది ఏంటంటే ప్రేమ, recognition, award, reward. People wants it. So ఈ యొక్క గ్రేట్ ఐడియా రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, టీంకి రావడం చాలా గొప్ప విషయం. ప్రపంచంలో రెండు రకాల ప్రజలు ఉంటారు. ఒకరు గుడ్ పీపుల్, రెండు గ్రేట్ పీపుల్.
లైవ్ పెట్టాను. లైవ్
గుడ్ పీపుల్ ఒక 1,00,000 మంది ఉంటే, గ్రేట్ పీపుల్ మేబీ 100 ఉంటారు.
ఈరోజు
సో మీ డిపార్ట్మెంట్స్ నుంచి మీ సుపీరియర్స్ మీ నేమ్స్ రికమెండ్ చేశారు అంటే you are all great people. Abdul Kalam గారు is a great person, is a good person and also a great person. So చాలా చాలా సంతోషించవలసిన విషయం. ఈ యొక్క అవకాశం మాకు దొరకడం అది చాలా అదృష్టం నేను భావిస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే, ఇంగ్లీష్లో చెప్పాలంటే give back to the society, giving back to the society. మన రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ గారు చెప్పారు, ఏదో అడాప్ట్ చేసుకున్నారు. He wants to give back to the society. భగవంతుడి నుంచి మనం ఏం కోరుకుంటాం? ఏదైనా కావాలని కోరుకుంటాం, ఇవ్వాలని కోరుకోం. భగవంతుడికి మనిషి వేస్తాడు, కొబ్బరికాయ కొడతాడు, పువ్వు ఇస్తాడు, అంతే. బట్ కోరుకునేటువంటిది రివార్డ్ చాలా ఎక్కువ కోరుకుంటాడు. సో ఆ విధంగా గివింగ్ బ్యాక్ టు the సొసైటీని అందరూ చేయలేరు ఈ పని. సో రోటరీ అనేటువంటి organisation around 120 years old. ఇది ప్రపంచం అంతా ఉంది. ఇది చికాగో ప్రాంతంలో స్టార్ట్ చేశారు ప్రాబబ్లీ 1905. So ఈ విధంగా గొప్ప కార్యక్రమాలు చేయడం చాలా. ఇప్పుడు మీరు అన్నారు వైద్యం చెట్లు చేస్తున్నారు, ఏమిటిది dog so called animal breed, మనుషులే చేస్తున్నారు. అందరూ మనిషిని రక్షించడానికి చూస్తారు, మరి చెట్టును రక్షించడం అనేటువంటిది ఆలోచన రావడం గొప్ప విషయం. సో దానికి సహకరించడానికి మన సంపత్ గారు అనుకుంటా ఆయన ముందుకు రావడం, మీరు చేశారు కాబట్టి ఆయన ముందుకు వస్తున్నారు, మీరు చేయలేకపోతే ఆయన రాలేరు ముందుకి.
కంటాలు పడుతున్నారు.
It is a great thing. వచ్చిన వాళ్ళు నంబూద్రి గారు ఉన్నారు, ఈయన మున్సిపల్ కమిషనర్లా పనిచేసేవారు, నేను చూసేవాడిని ఆయన్ని.
డీజీ గారు
అంటే చెప్తే పని అయిపోతుంది, వెరీ యాక్టివ్ పర్సన్. సో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అగ్రికల్చరిస్ట్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, వ్యాపారవేత్తలు ఉన్నారు, అందరూ ఉన్నారు. అందరూ ఉండబట్టి ఇలాంటి మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇటువంటి కార్యక్రమంలో మాకు పిలిచినందుకు మీకు we are thankful to you because you have called us for this great event, and we wish you will conduct more and more. ఎవరో చెప్పారు సంఘంలో, people are getting spoiled due to addiction. దీనికి కారణం ఏంటంటే మైండ్ మ్యాపింగ్. తల్లిదండ్రులకి చిన్న అభిప్రాయం, I want to share my view to the parents. పిల్లల్ని చదువుకో చదువుకో చదువుకోమని దయచేసి చెప్పకండి. పిల్లడు ఏం చదువుకోవాలా? ఫిజిక్స్ చదువుకోవాలా, కెమిస్ట్రీ చదువుకోవాలా, ఇంజనీరింగ్ చదవాలా, ఏం చదవాలి? వాళ్ళకి కూడా తల్లిదండ్రులు అన్ని సబ్జెక్ట్స్ చెప్పలేరు.
హలో.
సో చిన్నపిల్లలు కానీ యంగ్స్టర్స్, అడల్ట్స్ కానీ మీరు తీసుకెళ్ళి ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్కి తీసుకెళ్ళండి, లేదా కమిషనర్ ఆఫీస్కి, ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి, ఒక పోలీస్ డిపార్ట్మెంట్, ఒక అగ్రికల్చరిస్ట్, అందరి దగ్గర తీసుకెళ్ళి అన్నీ చూపిస్తే మైండ్లో మ్యాపింగ్ జరుగుతుంది.
నేను లంచ్ బయట చేసేస్తానులే అంటున్నాను. ఉమ్. ఉన్నారు వీళ్ళు, ఉన్నారు వీళ్ళు. ఏమంటున్నారా భోజనానికి వెళ్ళిపోతున్నారు. ఉమ్.
ఆ మైండ్లో మ్యాపింగ్ జరిగి ఏది చేస్తే మంచిది అనేటువంటి నిర్ణయానికి వాళ్ళు వస్తారు.
సరే.
అప్పుడు వాళ్ళకి మీరు సపోర్ట్ ఇస్తే దేశం ఇంకా అభివృద్ధి పొందుతుంది నా అభిప్రాయం.
ఆ, ఉన్నారు.
ఆఖరిగా మీకు అందరికీ తెలిసి ఉంటుంది, తమిళనాడులో ఆయన పేరు స్వామినాథన్ ఏదో, he is around 75 years old, is a bachelor. ఆయన మ్యారేజ్ చేసుకోలేదు. He work as a librarian. ఆయనకు వచ్చిన ప్రతి నెల జీతం, ఇప్పుడు మీరు ఎలాగైతే సేవా కార్యక్రమాలు చేస్తున్నారో ఆ జీతం అంతా ఆయన తీసుకెళ్ళి orphanages, he was giving to orphanages. ఆయనకి రిటైర్మెంట్ బెనిఫిట్ మొత్తం కూడా ఆర్ఫనేజ్కి ఇచ్చాడు ఆయన. అమెరికా వాళ్ళు పిలిచి ఆయనకు అవార్డు ఇస్తే 30 క్రోర్స్, 30 క్రోర్స్ ఇవి ఇండియా వచ్చిన వెంటనే బ్యాంక్ వెళ్ళి అందరికీ డొనేట్ చేశాడు. So there are great people. We want God to give to us. But ప్రస్తుత సమాజంలో ఏంటంటే అందరూ కావాలని కోరుకుంటున్నారు కానీ ఇవ్వాలని కోరుకోవట్లేదు. ఇవ్వాలి అనేటువంటి మనస్సుని కల్పించేటువంటి దారిలో మీరు ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి చాలా గొప్ప విషయం. I'm really grateful to this Rotary Club, all elders, and I'm also grateful to all invitees here who are present, who are not present, for giving me this great opportunity. Thank you.
సార్కి చిన్న విన్నపం, ఏం లేదు, మీ అబ్బాయి వచ్చినప్పుడు ఒకసారి మా క్లబ్కి తీసుకురావాలి, మేము సన్మానించుకుంటాం, అంతకన్నా వేరే కోరిక ఏం లేదు. ఎందుకంటే అంత చిన్న వయసులో అంత ఉన్నత స్థితికి వెళ్ళాడు కాబట్టి. ఇక ఈ కార్యక్రమం అదే తుది దశకు వచ్చింది. ఇప్పుడు ప్రెసిడెంట్ గారు.
ఆయనే ప్రెసిడెంట్ గారు ఆయనే.
మైక్ తీసుకోండి.
హ్మ్.
ఇంటి.
తీసేసుకోండి స్వామి, సైలెంట్గా ఉంది కదా, తీసేసుకో.
చేయాల్సిన ఇన్ని అయిపోయినాయండి.
సైలెంట్గా ఉంది కదా, మళ్ళీ వాయిస్ తీసుకోండి.
జస్ట్ ఇంకా ఒక చిన్న రికగ్నిషన్ ఉంది. ఇందులో మా తీగలరాజా గారు చెప్పారు మాకు, ఇలా అకేషనల్ అవార్డ్స్ చేయాలి ఇలా ఒకళ్ళిద్దరికి అని చెప్పి పేరు సైజ్ సజెస్ట్ చేశారు. కానీ ఫస్ట్ నుంచి నేను కొంతమందిని రికగ్నైజ్ చేయాలి. మా సెక్రటరీ సురేష్, కార్తిక్ అండ్ వంశీ, నవీన్ రండి please on to the stage. Naveen, Naveen ఏంటి? తర్వాత సంతోష్ చేసిన చిన్న హెల్ప్ అయినా పెద్ద హెల్ప్ అయినా సంతోష్ కూడా. సో వీళ్ళందరూ లేకపోతే కూడా లాస్ట్ 10 డేస్ వీళ్ళు కంప్లీట్గా నాతోనే ఉండి, మేము ఏదైతే ముగ్గురు నవీన్ అయితే లాస్ట్ 10 డేస్ ఆడ బిజినెస్ వదిలేసుకుని, ఆడ థింగ్స్ వదిలేసుకుని కంప్లీట్గా నాతో ఉండి మా ఆఫీస్లో కూర్చోడు, లేకపోతే సురేష్ ఆఫీస్లో కూర్చోడు, కార్తిక్ ఆఫీస్లో కూర్చోడు, అందరూ చేసి వంశీ కేఫ్లో కూర్చోడు. ఎక్కువసేపు వంశీ కేఫ్లోనే కూర్చోడు, ఎందుకంటే కాఫీ టీ ఫ్రీ కదా మాకు. అందరూ చాలా హెల్ప్ చేశారు. సో వీళ్ళందరికీ స్పెషల్ thanks చెప్తామని చెప్పి మీ అందరూ ముందు. అండ్ అక్కడ మీరు ఐకాన్స్ అవార్డీ బోర్డు చూస్తున్నారు కదా, ఆ అవార్డీ బోర్డు రాత్రి మేము ముందే చెప్పాం, కాకపోతే ఫైనలైజ్ అయింది రాత్రి 7 o'clock మాకు ఫైనలైజ్ అయింది డిజైన్. రాత్రి 7 o'clock finalise అయితే పొద్దున్న మార్నింగ్ లేచేటప్పుడు 9 o'clock అది అక్కడ ఉంది. సో అదంతా సంతోష్ చేసింది. Thank you, thank you one and all. And ఇవాళ చాలా నేర్చుకున్నాను.
విజయ్ విజయ్ విజయ్,
ఇప్పుడు మనకు తెలిసిన అనుకుంటే మేము అలాగే నిత్య విద్యార్థులు, అయినా కూడా ఇవాళ శ్రీమంతుడికి ధనవంతుడికి తేడా ఇవాళ తెలుసుకున్నాం మేము.
పోస్ట్ ఎలా చేయాలి? పోస్ట్ వెళ్ళిపోతుంది కదా.
రెండు ఒకటే పర్యాయ పదాలు అనుకునేవాళ్ళు ఇప్పుడు దాకా మేము.
ఎలా చేయాలి?
అది కాదురా బాబు, శ్రీమంతుడు వేరు ధనవంతుడు వేరు అనే విషయం ఇవాళ తెలుసుకున్నాం. అంతేకాకుండా ఎన్నో ఇన్స్పిరేషన్ స్టోరీస్.
తర్వాత ఏం చేయాలి? పోస్ట్ చేయి, దాంట్లో అప్లోడ్ చేయాలి కదా. బయటకు వచ్చేయాలి. దీంట్లో వెళ్తాం.